Hi friends, welcome to my channel Bhavith Think Talks. మనం బిగ్ బాస్ రివ్యూ చెప్తున్నాము. ఈరోజు ఏం జరిగిందో ముచ్చటించుకుందామా? ఈరోజు వచ్చేసి ఎవరెవరి ఫ్యామిలీలు వచ్చాయని మనం చూద్దాము. ఫస్ట్ యశ్విని వాళ్ళ డాడీ వస్తాడు, తర్వాత నిఖిల్ వాళ్ళ మమ్మీ వస్తుంది, తర్వాత అవినాష్ వాళ్ళ వైఫ్ వస్తుంది. వాటి గురించి ఎవరేం చెప్పారు, ఏమేం లీక్లు ఇచ్చారు, ఎలా జరిగిందనేది డిస్ డిస్కస్ చేద్దాము. ఎవరెవరు వాళ్ళ గురించి ఏం చెప్పారు, ఏం జరిగిందనేది, మళ్ళీ ఇందులో ఎంటర్టైన్మెంట్ ఏ విధంగా పండించారు, ఎవరు ఎక్కువ పండించారు అనేది క్లియర్ మొత్తం టోటల్ డీటెయిల్గా మనం చెక్ చేసుకుందాం. వెళ్దామా? ముందుగా నా వీడియోస్ ఎవరైనా చూస్తూ కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కొట్టండి, ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఏ ఫర్దర్గా నేను ఏమైనా వీడియోస్ మీకు పెట్టాననుకోండి, అవి మీకు నోటిఫికేషన్గా వస్తుంది, మీరు చూడవచ్చు అన్నట్టు. అదేవిధంగా నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి. నా వీడియోస్ మీకు ఎలా అనిపించాయో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి. అదేవిధంగా ఇంకా ఎలా ఇంప్రూవ్ కావాలి, ఇంకా ఏం సజెషన్స్ అనేది కూడా నాకు ఇవ్వండి. కంపల్సరీ సజెషన్ తీసుకొని నేను మార్చుకొని ఇంకా విధంగా చెప్పడానికి నేను ట్రై చేస్తాను. ఓకే, ముందుగా మనము బిగ్ బాస్ రివ్యూలోకి వెళ్ళిపోదాము. ఈరోజు వచ్చేసి డే వచ్చేసి సెవెంటీ త్రీ, మనకి ఎపిసోడ్ వచ్చేసి సెవెంటీ ఫోర్. ఓపెన్ చేయగానే వచ్చేసి అందరూ ఫ్రీజ్లో ఉంటారు, అంటే స్టాండ్ బైలో ఉంటారు అన్నట్టు. ఫ్రిడ్జ్ చేస్తారు కదా బిగ్ బాస్ అనౌన్స్ చేసింది కదా, అది ఉంటారు. నిన్న అది మన యష్మికి లెటర్స్ వచ్చాయి కదా, నవీన్ తీసుకొచ్చి ఇచ్చాడుగా మొఘలాయన్ అనేది. ఆ లెటర్స్ పట్టుకొని రాకెట్స్ పట్టుకొని యష్మిని ఉంటుంది. యష్మి స్టోర్ రూమ్ నుంచి వాళ్ళ డాడీ అనేది వస్తాడు అన్నట్టు. డాడీ వాళ్ళ డాడీ వచ్చినాక చాలా ఎమోషనల్ ఫీల్గా అవుతుంది యష్మి. ఈ డాడీ డాడీ అని చెప్పేసి ఆల్రెడీ ఫ్రీజ్లో ఉంటుంది. వాళ్ళ డాడీ వచ్చి హ్యాక్ చేసుకుంటే యష్మిని, అందరినీ ఎందుకు ఏడుస్తున్నావు యష్మి, ఏడవకు అని చెప్పి చెప్తాడు. కానీ కన్నడ అతనైనా కానీ తెలుగులో బాగా మాట్లాడాడు, అది నాకైతే అనిపించింది. మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. మేము ప్రతి ఒక్కరిని అడిగాడు. తర్వాత యష్మిని రిలీజ్ చేస్తాడు. రిలీజ్ చేసిన తర్వాత యష్మి వాళ్ళ డాడీని హక్ చేసుకుంటది. నువ్వు వారియర్ అని చెప్పి చెప్తా ఉంటాడు వాళ్ళ డాడీ. మళ్ళీ తర్వాత వచ్చేసి ప్రేరణను బాగున్నావమ్మా అని చెప్పేసి అడుగుతాడు. బాగున్నా అంకుల్ అని చెప్పి చెప్తుంది. యష్మిని ప్రేరణను రిలీజ్ చేస్తాడు. రిలీజ్ చేసిన తర్వాత ప్రేరణ కూడా అంకుల్ యష్మి వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్తుంది, మాట్లాడుతుంది, అడుగుతూ ఉంటది. తర్వాత నిఖిల్, పృథ్వీ, నిఖిల్ వచ్చేసి కాలు మొక్కుతాడు వాళ్ళ డాడీ, యష్మి వాళ్ళ డాడీ చేసుకుంటాడు. వాళ్ళ గురించి కూడా వాకప్ చేస్తాడు. బాగున్నారా మీరు, ఎలా చేస్తారు, బాగా ఆడుతారు, అందరూ బాగా ఆడుతారు అనే విషయాన్ని చెప్తా ఉంటాడు. చెప్పేసిన తర్వాత వచ్చేసి బయట వాళ్ళ డాడీ వచ్చినప్పుడు బయట అవినాష్, రోహిణి అండ్ నబీల్, tasty Teja కూర్చొని ఉంటారు అన్నట్టు అక్కడ. ఇట్లా రోహిణి చూసి చెప్తుంది, మన డాడీ వచ్చాడు, ఆఫీసర్ లాగా ఉన్నాడు, ఆర్మీ ఆఫీసర్ లాగా ఉన్నాడు అని చెప్పేసి చెప్తా ఉంటది. చాలా బందోబస్తు అంటే పైల్వాన్ లెక్క ఉన్నాడు అన్నట్టు చెప్తుంది అన్నట్టు అని చెప్పగానే అవినాష్ బయట పడుతూ ఉంటాడు అన్నట్టు. ఎందుకు మనం ఇట్లా గొడవ పెట్టుకుంటున్నాం, ఆయన ఏమంటాడో, ఎంత సీరియస్ ఉన్నాడో అది అని చెప్పేసి ఇట్లా డిస్కషన్ జరుగుతుంటాయి. అంకుల్ ఇక్కడనే ఉన్నాడు, అవినాష్ ఇక్కడనే ఉన్నాడు అని చెప్పేసి తేజ కామెడీ చేయడం అయితే వీళ్ళు ఏ టైంలో దొరికినా కూడా ప్రతి ఒక్కటి వదలకుండా తేజ అయినా రోహిణి అయినా అవినాష్ అయినా ఎంటర్టైన్మెంట్ చేయడంలో ఎంతో అద్భుతంగా చేస్తున్నట్టు అయితే నాకు అనిపిస్తుంది. ప్రతి ఒక్క చిన్న పాయింట్ దొరికితే ఆ పాయింట్ తోని ఎంటర్టైన్మెంట్ చేయాలి, ఏదో లూప్ లాగాలి, కామెడీ చేయాలి అని చెప్పి ఎంత తాపత్రయపడుతున్నారు అంటే అంత తాపత్రయపడుతున్నారు నాకు అనిపిస్తుంది. అయితే ఆడ చిన్న ఈ విషయంలో వాళ్ళ డాడీని కూడా చూసుకుంటూ అంత కామెడీ చేయడం చాలా వరకు అయితే బాగా అనిపించింది నాకు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. తర్వాత వచ్చేసి అక్కడ అందరు రిలీజ్ అని చెప్పి చెప్తాడు బిగ్ బాస్ వచ్చేసి. వీళ్ళు బయటకు వస్తారు. యష్మి వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత అక్కడ విష్ణుప్రియ వాటర్ తీసుకొచ్చి ఇస్తుంది, తాగుతాడు. తాగిన తర్వాత అవినాష్తో మాట్లాడాలంటే మంచినీళ్ళు తాగి మాట్లాడాలి అని చెప్పి చెప్తాడు. ఏంటి అంకుల్ అంటాను అదని చెప్తే, నువ్వు చాలా కామెడీ చేస్తున్నావు బాగా బాగుంది అని చెప్పేసి, మీరు చాలా సీరియస్ అనుకున్నా, మీరు ఇట్లా ఆయన ఇట్లా ఉండే వరకు బందోబస్తు ఉండే వరకు చాలా సీరియస్ అని, లేదమ్మా నేను చాలా కూలు అది అని చెప్పి అంటాడు. మరి బాటిల్ తీసుకొచ్చారా అని చెప్పేసి అడుగుతాడు. ఆ బయట ఉన్న తీయమ్మ బాటిల్ అని చెప్పేసి ఈ వాళ్ళ డాడీ కూడా చెప్తాడు. అవినాష్ ఎంత కామెడీ చేస్తే వాళ్ళ డాడీ కూడా అంత కామెడీ చేసినట్టయితే అనిపించింది, బాగా అనిపించింది. సరదా సరదాగా అందరినీ మాట్లాడించిండు, తేజాను కూడా బాగా ఆ మాట్లాడించిండు. రోహిణిని కూడా బాగానే మాట్లాడించిండు. నవీల్ని ఇట్లా వీళ్ళందరినీ అందరినీ కలుపుకోకూడదు మాట్లాడించి ఆటాడి మాట్లాడినాడు. మాట్లాడినాక యష్మి అండ్ వాళ్ళ డాడీ సపరేట్ కూర్చొని డిస్కస్ చేసుకుంటారు. నువ్వు బాగా ఆడుతున్నావు, బాగా ఆడు నువ్వు అని చెప్పేసి చెప్తా ఉంటాడు. తెలుగులోనే ప్రతి ఒక్క వాడు తెలుగులోనే మాట్లాడతాడు. ఏడవద్దు నువ్వు వారియరు నాకు అని చెప్పేసి, ఫస్ట్ స్టార్టింగ్ లో బాగా ఆడావు, తర్వాత మధ్యలో తగ్గించుకుంటూ వచ్చావు నువ్వు గేమ్, అలా కాకుండా పెంచుకుంటున్నావు నువ్వు గేమ్, కప్పు తీసుకొని రావాలి అని చెప్పి చెప్తాడు. అందరు రెడీ ఉన్నారని చెప్పేసి ఇవన్నీ డిస్కషన్ చెప్పిన తర్వాత వచ్చేసి ఇలా మొత్తం టోటల్ ఎవరికి ఏముంటుంది అనేది చెప్తూ ఉంటాడు అన్నట్టు. ఇలా ఆడుతూ ఉండాలి, మీరు ఇలా ఉండాలి, మండే నాడు వచ్చేసి గొడవలు పడతారు ఇది అని చెప్పేసి ఇక డిస్కషన్ కామన్ డిస్కషన్ అనేది జరుగుతూ ఉంటుంది అన్నట్టు. తర్వాత వచ్చేసి చెప్తా ఉంటాడు అన్నట్టు, నువ్వు ఏదైనా అనుకున్నది గ్రూప్ తోని డిస్కస్ చేసుకోకుండా నీదేందో ఉంటే డైరెక్ట్ చెప్పు, నువ్వు ఎవరితో డిస్కస్ చేసుకోకు, గ్రూప్ గేమ్ ఆడకు, నువ్వు ఇండివిజువాలిటీ ఆడు, గ్రూప్ అనేది అయిపోయింది, కానీ నువ్వు ప్రయత్నిస్తే ఇంకా ఖచ్చితంగా కప్పు కొట్టుకురావచ్చు అని చెప్పేసి చెప్తా ఉంటాడు అన్నట్టు. నువ్వు ఇంతవరకు చూసినావు కదా డాడీ, నువ్వు చూసింది నేను ఎక్కడ దాకా వస్తాననేది నువ్వు అనుకుంటున్నావు అని చెప్పి అడిగితే, కష్టపడితే కప్పు కంపల్సరీ నీ చేతిలో ఉంటుంది అని చెప్పేసి ఈ డిస్కషన్ చేస్తూ ఉంటే అక్కడ వచ్చేసి పృథ్వీ నా నిఖిల్, విష్ణుప్రియ వాళ్ళు నబిల్ వాళ్ళు కూర్చొని డిస్కస్ చేస్తారు అన్నట్టు. ప్రేరణ ఆ, ఇది విష్ణుప్రియ అంటది, నీతో ఫ్రెండ్షిప్ కట్టేయమని చెప్పి చెప్పి చెప్తుండే కావచ్చు, అది డిస్కషన్ జరుగుతుంది అది అని చెప్పంటే, అయితే నాది నీది కూడా కట్ చేయమని చెప్తాడు అని చెప్పేసి చెప్తాడు. అవునా అంతేనా అని చెప్పి నిఖిల్ అంటే, ఏందా జస్ట్ జోక్లా అన్నాను, అది ఎందుకు సీరియస్ అవుతాడు, అది నవ్విందిగా నువ్వు కూడా నవ్వొచ్చు కదా అని చెప్పేసి విష్ణుప్రియ అంటది అన్నట్టు. అన్న తర్వాత వచ్చేసి మరి డాడీ వాళ్ళు సజెషన్ చెప్తూ ఉంటాడు. చెప్పిన తర్వాత వచ్చేసి బయట నిలబడతాడు. నిలబడిన తర్వాత బిగ్ బాస్ పిలిస్తే, ఆ ఇట్లా మీరు ఒక బాల్ తీసుకొని ఆ అక్కడ బాక్స్ లో ఉన్న వాటిలో ఏ బాక్స్ లోనే వేస్తే దాది గిఫ్ట్ మీ అమ్మాయికి ఇవ్వచ్చు అని చెప్పి చెప్తాడు అన్నట్టు. ఆ బాల్ తీసుకొని ఇసిరేస్తాడు. ఇసిరేస్తే పింక్ కలర్ అది మీద పడుతుంది. పడినాక అది ఎన్వలప్ ఓపెన్ చేసి చూస్తారు అన్నట్టు. ట్వంటీ వన్ థౌసండ్ అనేది వాళ్ళ అమ్మాయికి గిఫ్ట్ గా వచ్చేస్తారు అన్నట్టు. యష్మికి గిఫ్ట్ ఇస్తారు అన్నట్టు వాళ్ళ డాడీ. దాని తర్వాత అన్నం తీసుకురండి, అన్నం తినిపిస్తాను నేను అని చెప్పి అంటాడు. అంటే అప్పుడు అన్నం తీసుకొచ్చేస్తాడు. తీసుకొచ్చినాక వాళ్ళ కూతురికి యష్మికి అన్నం తినిపిస్తుంది, తినిపిస్తాడు. తినిపించిన తర్వాత ఆ పక్కన పెడతారు. పెట్టిన తర్వాత సాంగ్ వస్తుంది, నేనేమి చెప్పాలి అది అని చెప్పి సాంగ్ వస్తుంది. ఇద్దరు అందరు కలిసి డ్యాన్స్ చేస్తారు. డ్యాన్స్ చేసినాక వాళ్ళ డాడీని మెయిన్ డోర్ నుంచి బయటికి పంపిస్తారు. తర్వాత వచ్చేసి టేస్టీ తేజ చాలా ఫీల్ అయిపోతాడు, చాలా ఎమోషనల్ అయిపోతుంది, ఏడ్ చూస్తూ ఉంటాడు. బిగ్ బాస్ నాకు ఈ బిగ్ బాస్ ఉన్న రోజులు డైరెక్ట్ నామినేషన్ చెప్పేసి ఇచ్చేసేయండి, అదే ఇంకా అంతకన్నా పెద్ద పనిష్మెంట్ అయితే ఏం లేదు బిగ్ బాస్, కానీ నా ఫ్యామిలీ అయితే పంపించండి బిగ్ బాస్ అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. దాని తర్వాత వచ్చేసి గౌతమ్ వచ్చి కెమెరా ముందుకు వచ్చి, లాస్ట్ సీజన్ లో చూశాను మా మమ్మీ వచ్చినప్పుడు ఎంత ఇంపార్టెంట్ అనేది, మీరు కూడా అట్లా ఏదన్నా పాసిబిలిటీ ఉంటే ఏదైనా సబ్స్క్రైబ్ అంటే త్యాగం చేసేసి ఉండేది ఏమైనా ఉంటే అది మేము చేయడానికి రెడీ ఉన్నాం బిగ్ బాస్, మీరు టేస్టీ తేజ వాళ్ళ పేరెంట్స్ పంపించడానికి ప్రయత్నించండి బిగ్ బాస్ అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. ఈ విషయంలో వచ్చేసి గౌతమ్ గౌతమ్ చాలా బాగా అనిపించాడు. అట్లా రిక్వెస్ట్ చేయడము ఎవరికి లేకుండా అంత రిక్వెస్ట్ చేయడము కూడా గౌతమ్కు చాలా ప్లస్ పాయింట్ అనేది నాకు అనిపిస్తుంది. ఈ బాగా ఈ విషయంలోనైతే గౌతమ్ను ఒప్పుకోవచ్చు చాలా వరకు. టేస్టీ తేజ ఆల్రెడీ వాళ్ళతో కలిసి ఉంటుండు, వాళ్ళతోని మింగిల్ అవుతుండు కాబట్టి ఇప్పుడు వచ్చేసి తేజ గురించి ఇంత రిక్వెస్ట్ చేసుకోవడం, బిగ్ బాస్ ఇంత అడగడము, మేము త్యాగం చేస్తాము ఏదైనా ఉంటే చెప్పండి బిగ్ బాస్ అని చెప్పేసి ఈ విధంగా మాట్లాడడం అయితే నాకు హ్యాట్సాప్ అనిపించింది గౌతమ్కు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఒక పర్సన్ గురించి ఇంకో పర్సన్ మేము త్యాగం చేస్తాము, మీరు ఇలా పంపించండి అని చెప్పడానికి ఎవరు గట్స్ అని ఉండాలి కదా. అందులో ఎవరు మాట్లాడలే. గౌతమ్ కూడా వచ్చేసి బయటకు వచ్చేసి కెమెరా ముందుకు వచ్చి మాట్లాడిండు. కానీ పక్కన నిఖిల్ నిలబడి, కానీ నిఖిల్ కూడా చాలా ఫీల్ అయిపోతుండు, ఎమోషనల్ బాగా ఫీల్ అవుతుండు. ఎందుకంటే టేస్టీ తేజ గురించి లోపల చెప్పిండు కదా వరస్ట్ పర్ఫార్మెన్స్ అని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళ గ్రూప్ గేమ్ లో ఇట్లా అనుకొని చేసిన ఆ మాట, కానీ ఇది జరుగుతుందని చెప్పేసి నిఖిల్ చెప్పడం అయితే కాదు, ఇది అవుతుంది ఇట్లా దీనికి తగ్గట్టు అని చెప్పడం అయితే కాదు. దానికి చాలా వరకు చాలా ఫీల్ అయిపోతుండే, ఇట్లా ఫ్యామిలీ రాదని చెప్పేసి ఇట్లా చాలా గిల్టీగా అయితే నిఖిల్ ఫీల్ అవుతుండు. జెన్యున్ గానే బాగానైతే జెన్యున్ గానే ఫీల్ అవుతున్నట్టు అయితే నాకు అనిపిస్తుంది నిఖిల్. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి.
ఇది ఇంతవరకు జరుగుతున్నప్పుడు ఇక అందరినీ తెల్ల నైట్ అయిపోతే పడుకుంటారు, పొద్దున్న లేచేస్తారు. ఓ సాంగ్ వస్తుంది, అందరు లేచేసి డ్యాన్స్ చేస్తారు. డ్యాన్స్ చేసిన తర్వాత వచ్చేసి ఈ పెళ్లి కార్యక్రమం అని చెప్పేసి నిన్న ఎంటర్టైన్మెంట్ పెళ్లి చూపులైనాయి కదా, ఈ రోజు పెళ్లి ఫిక్స్ అయిందండి చెప్పేసి అవినాష్ గట్టి గట్టిగా అరుచుకుంటూ వస్తాడు. ఓ తేజ అండ్ నబీల్ ఇట్లా వస్తుంటే ఆ ఈ మీ ఇంటికానే పడుకున్నా నేను అని చెప్పి మీ అదే పృథ్వీ అంటాడు, మిమ్మల్ని బస్ స్టాండ్ లో చూశానండి అని చెప్పి చెప్తాడు అన్నట్టు. చెప్పిన తర్వాత ఏంటిది ఏంటిదంటే గట్టిగా నబీ అవినాష్ గట్టిగా మాట్లాడుకుంటా వెళ్తూ ఉంటాడు అన్నట్టు. బాగా సౌండ్ పొల్యూషన్ ఉన్నట్టున్నదండి, ఆ ఏమో అన్నారు ఏమన్నారు అని చెప్పేసి అవినాష్ అంటాడు. అంటే ఏం లేదు ఇక్కడ సౌండ్ పొల్యూషన్ బాగా తక్కువ ఉన్నది అంతే బాగా బాగుందని చెప్పేసి చెప్తున్నా అని చెప్పేసి ఈ నబీల్ చెప్తాడు అన్నట్టు. ఇక రండి మరి పోదాం బాండ్రీ పెళ్లికి అది అని చెప్పేసి గట్టిగా అరుచుకుంటూ అవినాష్ వస్తాడు అన్నట్టు. విష్ణుప్రియ ప్లేట్ లో అరటి పండ్లు పట్టుకొని వచ్చేసి పోతుంటే టెస్ట్ చేసి వచ్చి ఎదుర్కొంటాడు అన్నట్టు. వాళ్ళని ఎదుర్కొని వచ్చేసి బావగారు అది అని చెప్పేసి బాగా బాగా ఎంటర్టైన్మెంట్ చేయడానికి అయితే బాగా అయితే ప్రయత్నించారు. నాకైతే బాగా అనిపించింది. వచ్చిన తర్వాత వచ్చేసి గౌతమ్ను చూసి రోహిణి వచ్చేసి సిగ్గుపడుకుంటా చుట్టూ తిరిగి వెళ్ళిపోతుంది. ఏమైంది ఇట్లా సిగ్గుపడుకుంటూ పోతుంది అని చెప్పేసి గౌతమ్ అనుకుంటాడు. గౌతమ్ యాక్చువల్ గా యష్మిని అమ్మాయి అనుకుంటుండు, ఈమె వాళ్ళ అక్క, ఈమె పెళ్లి కూతురు కాదు కావచ్చు, యష్మిని పెళ్లి కూతురు అనుకో చెప్పేసి అట్లా ఫీల్ అయిపోతున్నాడు. ఇక్కడ ట్విస్ట్ అనేది ఇదే ఉంటది. ఈ ఆ ట్విస్ట్ అనేది చాలా బాగా అనిపించింది. ఇట్లా తర్వాత వచ్చేసి అక్కడ కూర్చున్న తర్వాత మాట్లాడుకుంటూ ఉంటే ఆ మా చుట్టాలు ఇంకా రాలేదంటే కొంతమంది రేపు వస్తానంటారు, ఇంత వస్తారు కొద్దిగా పోస్ట్ పోన్ చేసుకుందాం అని చెప్పి మాట్లాడుతుంటే ఆ రేపు వస్తాన్నారు చుట్టాలని చెప్పేసి టేస్ట్ చేసి చెప్తాడు. రేపటికి పోస్ట్ పోన్ అయింది అమ్మ, పెళ్లి ఇవాళ కాదు రేపటికి పోస్ట్ పోన్ అయింది అమ్మ, మన చుట్టాలంతా రాలేదు కదా అందుకు రేపు పోస్ట్ పోన్ అయింది, మన చుట్టాలు వచ్చిన తర్వాత పెళ్లి చేస్తామని చెప్పేసి చెప్తూ ఉంటాడు అన్నట్టు. చెప్పినాక సంగీత కార్యక్రమం అని చెప్పేసి అక్కడ డిస్కషన్ జరుగుతుంటుంది. ఇంకేంది అందరు ఇక్కడ కూర్చున్నారు కానీ నిఖిల్ చెప్పి సంగీత్ మొదలు పెట్టుకుందామని చెప్పేసి చెప్తూ ఉంటాడు అన్నట్టు. చెప్తా ఉంటాడు వచ్చేసి నబీల్ వచ్చేసి రోహిణి పక్కన కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. అంటే అది కూడా పెళ్లి చూపుల కార్యక్రమంలోనే మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతుంటే అవినాష్ ఒక్కసారి లేచి ఏందండి అది ఏంది ఏంటి పద్ధతి అది అని చెప్పి చెప్తా ఉంటాడు. చెప్తా ఉంటే లేదండి మా అమ్మాయి మా అబ్బాయి పృథ్వీ వాళ్ళ ఫ్రెండ్ అంతే, మా మామూలుగా నార్మల్గా పెళ్లిలో మాట్లాడుకుంటారు కదా అది అని చెప్పేసి పిలిస్తే వచ్చాడు, మాట్లాడుతున్నాడు అంతే అని చెప్పండి. ఆ అట్లా ఎట్లుంటది ఇది ఎట్లుంటది అని చెప్పాను కానీ నబీల్ లేచి వచ్చి అవినాష్ మీద బాగా సీరియస్ అవుతాడు. అది కార్యక్రమంలో భాగంలో నేను యాక్టింగ్ యాక్టింగ్ పరంగానే అది, కానీ రియాలిటీ అయితే కాదు. సీరియస్ అయిపోయిన తర్వాత అది అయిపోతుంది. అక్కడ అవినాష్ జీరా కొంచెం కాంబినేషన్ అయిపోతాడు. అయిపోయిన తర్వాత ఈ డిస్కషన్ అయిపోయినాక ఆ పెళ్లి సీన్ అనేది కట్ అయిపోతుంది. కట్ అయిపోయినాక అందరినీ ఫ్రీజ్ అంటాడు. ఫ్రీజ్ అయిన తర్వాత నిఖిల్ వల్ల మదర్ ఎంట్రీ అవుతుంది అన్నట్టు. పిలుచుకుంటా కన్నా కన్నా అనుకుంటా పిలుచుకుంటా మెయిన్ డోర్ నుంచి ఎంట్రీ అవుతుంది. నిఖిల్ వాళ్ళ మమ్మ వస్తుంది, వచ్చేసి కన్నా కన్నా అనుకుంటా పిలుచుకుంటూ వస్తుంది. అవినాష్ చేస్తే ఉండి లోపలికి రండి అంటే లోపలికి రండి అని చెప్పేసి టేస్టీ తేజ చెప్తాడు. వచ్చిన తర్వాత వచ్చేసి ఆ వస్తూ ఉంటది. వస్తూ ఉంటే నిఖిల్ వచ్చేసి ఎమోషనల్ అయిపోకుంటూ please Bigg Boss, please Bigg Boss అని చెప్పి అంటాడు. అందరినీ ఫ్రీజ్ చేసింది కదా అందుకు అంటుంటాడు. వాళ్ళ అమ్మ వచ్చేసి నిఖిల్ ను వెనక నుంచి బ్యాక్ బిగత పట్టేసుకుంటది అన్నట్టు, చాలా ప్రేమగా పట్టేసుకొని నిఖిల్ లేవు అని చెప్పి అంటాడు. అన్న తర్వాత వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారు, ఎలా ఉన్నావు ఏం కథ అని మాట్లాడుకుంటే ఒక్కొక్కరిని ఒకరిని పరిచయం చేస్తుంటే అందరి దగ్గర హక్ చేసుకుంటది. పృథ్వీ ఇట్లా వచ్చేసి రిలీజ్ అనగానే పృథ్వీ వచ్చేసి బిగ్గ హక్ చేసుకుంటారు. తర్వాత అందరికి పట్టుకు అందరినీ యోగక్షేమాలు అడుగుతుంది. అడిగిన తర్వాత టేస్ట్ తేజ దగ్గరకు వచ్చి ఏడోకని చెప్పేసి ముద్దు పెట్టుకుంటది. అందరితోని మంచిగా కన్వీట్ గా మాట్లాడుతుంది. మాట్లాడిన తర్వాత వీళ్ళు వచ్చేసి పర్సనల్ గా కూర్చొని మాట్లాడుకుంటారు అన్నట్టు. మాట్లాడుకునేటప్పుడు చాలా వరకు పాయింట్లు అనేది లీక్ చేసింది ఈ నిఖిల్ వాళ్ళ మమ్మీ. ఈ ప్రతి ఒక్క పాయింట్ చెప్పింది అన్నట్టు క్లియర్ గా ఆయనకు. నువ్వు గ్రూప్ గేమ్ ఆడకు, గ్రూప్ గేమ్ ఆడుతున్నావు, ఇండివిజువల్ గా ఆడుకో అని చెప్పి చెప్తుంది అన్నట్టు. నువ్వు కొంతమందితో దూరంగా ఉండాలని చెప్పేసి చెప్తుంది అన్నట్టు. అందులో వచ్చేసి నువ్వు గౌతమ్ తోని ఎక్కువ డిఫెన్స్ అనేది చేసుకోకు, గొడవకు వెళ్ళకు, డిఫెన్స్ అనేది చేసుకోకు. నీకు నామినేషన్ వచ్చినప్పుడే నామినేషన్ చేయి, కానీ వేరే వాళ్ళకు నీ గురించి మాత్రమే నువ్వు చేసుకో, కానీ వేరే వాళ్ళ గురించి చేయొద్దు అని చెప్పేసి చెప్తాను. ఎందుకంటే యష్మి గురించి నిఖిల్ గౌతమ్ నామినేషన్ చేసిండు కదా, ఆ విషయం గురించి క్లియర్ గా చెప్తున్నది అన్నట్టు. నువ్వు నీ గురించి చేసుకో, నీ గురించి వచ్చినప్పుడు టాపిక్ వచ్చినప్పుడు నువ్వు మాట్లాడి నువ్వు చేసుకో, కానీ వేరే వాళ్ళ గురించి నువ్వు ఏం చేయకు, అలాంటి గేమ్లు ఆడకు అని చెప్పి చెప్తుంది అన్నట్టు. గౌతమ్ మీద ఎక్కువ డిఫెన్స్ డిఫెన్స్ అనేది నువ్వు చేయకు, ఎందుకంటే గౌతమ్ కు ప్రియారిటీ ఎక్కువ పెరుగుతుంది, నీకు ప్రియారిటీ తగ్గుతుంది కావచ్చు. ఆయన మీద ఇట్లా లేని పోనప్పుడు చేసుకుంటే ఇట్లా తగ్గిపోతుంది, నిఖిల్ వేస్ట్ అన్నట్టు ఎంతైనా జనాలు అనుకుంటారు కదా. అలా ఏమైనా మ్యాటర్ ఉన్నప్పుడు మ్యాటర్ గురించి మాట్లాడినప్పుడు అది వేరే తీరు ఉంటుంది. వేరే వాళ్ళ మ్యాటర్ మీద నువ్వు వచ్చి నువ్వు మాట్లాడుతుంటే అది బాగుండదు కదా. చూసే వాళ్ళకి ఏందిరా కావాలి వాళ్ళ మ్యాటర్ గురించి నేను వచ్చి మాట్లాడడం ఏంది అన్నట్టు అందరికి అనిపిస్తుంది కదా. అదే విషయం వాళ్ళ మమ్మీ చెప్తున్నది అన్నట్టు, నీ గురించి వచ్చినప్పుడు నువ్వు మాట్లాడుకోగానే వేరే వాళ్ళ గురించి నువ్వు మాట్లాడుకో అని చెప్పేసి చెప్తా ఉంటది అన్నట్టు. అదే విధంగా వచ్చేసి నువ్వు ఏదైనా గేమ్ ఇండివిజువల్ గ్రూప్గా ఆడకు, గ్రూప్గా నుంచి బయటకు వచ్చి ఇండివిజువల్గా ఆడుకో అని చెప్పి, ఆల్రెడీ ఇండివిజువల్గా ఆడుకున్నా అంటే ఏదో ఆడుకోకు అని చెప్పి చెప్తూ ఉంటది. తర్వాత వచ్చేసి పీకి దూరంగా ఉండని చెప్పి చెప్తా అన్నట్టు. పీకి దూరంగా అంటే ప్రేరణకు దూరంగా ఉండని చెప్పి చెప్పడం అయితే చెప్పింది. బిగ్ బాస్ చూపించింది అదైతే ప్రేరణ చూపిస్తాడు, ప్రేరణతో చాలా డీప్గా వెళ్తుంది, నువ్వు కొంచెం దూరంగా ఉంచుకో అని చెప్పేసి చెప్తుంది అన్నట్టు. ఇట్లా ప్రతి ఒక్కటి లూప్ పాయింట్ అనే లీక్స్ చేసినట్టు నాకు అనిపించింది. బయట విషయం చెప్పకూడదు, కానీ ఈ సైగలతోని వే వేరే తీరుగా చెప్పడానికి అయితే చెప్పింది ప్రతి ఒక్కటి. మళ్ళీ తర్వాత అయిపోయిన తర్వాత బిగ్ బాస్ కంటిన్యూగా పిలుస్తారు. పిలిచిన తర్వాత అక్కడ అందరు అరేంజ్ చెప్తారు. అయిపోయిన తర్వాత అక్కడ కొన్ని గ్లాసులు పెడతాడు, పక్క పొంటి మీటర్ది ఒకటి పొడుగుది మీటర్ది పెడతాడు.
రంగు బ్లూ కలర్ వాటర్ ఉంటాయి, ఆడ బాల్స్ ఇస్తాడు. ఆ బాల్స్ వన్ టబ్ తోని అందులో పడాలి. పడితే ఒక గిఫ్ట్ ఎన్వలప్ వస్తుంది. అది ఎన్ని లీటర్ వరకు చేరిందో ఆ లీటర్ ప్రకారము ఎన్వలప్ తీసుకొని మీ అబ్బాయికి గిఫ్ట్ గా ఇవ్వండి అని చెప్పి చెప్తుంది అన్నట్టు. అట్లా బాల్స్ వేస్తుంది, వేస్తే అన్ని గ్లాసులలో పడతాయి. పడ్డ తర్వాత ఆ వాటర్ అనేది ఆ మీటర్ గ్లాస్ లో పోస్తారు. పోస్తే అది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ దగ్గర అయిపోతుంది. దాన్ని సిక్స్ హండ్రెడ్ గా క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. సిక్స్ హండ్రెడ్ ఓచర్ ఓపెన్ చేస్తే చేస్తే అందులో వచ్చేసి కిలో మటన్ ఉంటుంది. అప్పుడే కిలో మటన్ అనగానే thank you big Bigg Boss అని చెప్పేసి చెప్తారు. వాళ్ళ అమ్మ చేతుల మీద నిఖిల్కి ఇస్తారు. నిఖిల్ వీళ్ళకు అందరికి ఇచ్చేస్తారు అన్నట్టు. దాని తర్వాత స్టోర్ రూమ్ లో బెల్ మోగుతుంది. అందరూ వచ్చేసి మటన్ వస్తుంది. అవినాష్ తీసుకొని వచ్చేసి ఈ మీ అమ్మ పేరు మీదుగా కిలో మటన్ దానం చేసినందుకు ధన్యవాదాలు అదే అని చెప్పేసి ఒకళ్ళే వాళ్ళ ఇక్కడ చిన్న పాయింట్ దొరికినా కూడా అక్కడ కామెడీ చేయడానికి రెడీ అయిపోతుండు అవినాష్. ప్రతి దగ్గర టేస్ట్ తేజ్ అయినా అవినాష్ అయినా ఎక్కడ చిన్న పాయింట్ దొరికితే అక్కడ కామెడీ చేయాలి, ఎంటర్టైన్మెంట్ చేయాలని చెప్పేసి బాగా కుతూహల పడుతుండు, బాగా చేస్తుండు. నాకైతే నాకు అనిపించింది. మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే చేయండి. దాని తర్వాత వచ్చేసి మళ్ళీ స్టోర్ రూమ్ లో బిల్ మోగితే మోగితే మైసూర్ పాక్ వస్తుంది. మైసూర్ నుంచి మైసూర్ పాక్ తీసుకొచ్చారా ఆంటీ అని చెప్పేసి ప్రేరణ అనుకుంటూ వస్తుంది. వచ్చిన తర్వాత అందరికీ మైసూర్ పాక్ తినిపిస్తారు. తినిపించిన తర్వాత ఆ నిఖిల్ వాళ్ళ మమ్మీని మెయిన్ గేట్ నుంచి అయితే బయటికి పంపించేసడం జరుగుతుంది అన్నట్టు. అంతకుముందు నిఖిల్ వాళ్ళ మమ్మీ వచ్చినప్పుడు ఆ ఇది సరే అవినాష్ అవినాష్ అంటుంటాడు అన్నట్టు, ఓ నేను ఆ రూమ్ లో ఉంటాం, మీరు ఈ రూమ్ లో ఉండురి, మేము గార్డెన్ కన్నా వెళ్ళిపోవాలి, మేము ఏకాంతంగా ఉంటామని చెప్పేసి టేస్ట్ తేజ అవినాష్ చెప్తూ ఉంటాడు అన్నట్టు. దాని తర్వాత వచ్చేసి ఇక వాళ్ళ అమ్మని బయటికి పంపించేసిన తర్వాత బాగా మీరు టాస్క్ చేసి బాగా అలసిపోయినట్టున్నారు, మీరు వన్ అవర్ డీప్ గా రెస్ట్ తీసుకుంటారని చెప్పి అడుగుతారు బిగ్ బాస్. ఓ ఏంటి బిగ్ బాస్ ఇట్లా ఏదో అవినాష్ అంటాడు, ఏదో ఫిట్టింగ్ పెట్టినట్టున్నాడు అని చెప్పి టేస్ట్ ఆయన ఏదో పెద్ద ఆయన అట్లా చెప్పిండు, చెప్పినాక పోయి పడుకోవచ్చు కదా అని చెప్పేసి చెప్తారు. అందరు పోయి పడుకుంటారు, మొత్తం స్లీపింగ్ లో బెడ్రూమ్ లోకి వెళ్ళి పడుకుంటారు. పడుకుంటే అవినాష్ వల్ల వైఫ్ వచ్చేసి మెల్లగా వచ్చేసి అవినాష్ బెడ్ దగ్గరకు వచ్చేసి వెనక నుంచి బిక్కత పడుకొని పట్టుకుంటది అన్నట్టు. అవినాష్ షాక్ అయిపోయి చూసుకుంటాడు. చూసుకొని లేచి నువ్వు ఎప్పుడు వచ్చావు అది అని చెప్పేసి అడుగుతా ఉంటాడు అన్నట్టు. నిద్రమబ్బులు ఇచ్చి ఒక్కొక్కరు లేస్తుంటారు. తేజ అండ్ రోహిణి ఇట్లా వీళ్ళు లేచేసి ఓ హాయ్ అని చెప్పేసి మాట్లాడతాం. ఓ నువ్వు ఎవరు అనుకున్నావు చెప్పు, ఎవరు అనుకున్నావు చెప్పు, ఎవరు పట్టుకున్నారని చెప్పేసి ఎవరు అనుకున్నావు చెప్పు అని చెప్పి అంటే రోహిణి అంటది, బ్లాక్ డ్రెస్ చూసి యష్మి అనుకున్నది కావచ్చు అనుకున్నా, అవునా అది ఇది అని చెప్పేసి ఈ అవినాష్ వాళ్ళ వైఫ్ కూడా చాలా నవ్వుతూ అందరినీ పలకరిస్తుంది. నవ్వు క్షణం క్షణం నవ్వుకుంటూనే ఉంటుంటది ఉంటది అన్నట్టు. దాని తర్వాత వచ్చేసి అలా కూర్చుంటే కూర్చుంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి అందరు ఇంట్రడ్యూస్ చేసుకుంటూ అందరిని పరిచయం చేసుకుంటూ అందరితో నవ్వుతూ ఉంటుంది. పృథ్వీ అన్నాడు మీ ఆవిడ తీసుకురా, ఆవిడ తీసుకొచ్చి మాట్లాడదని చెప్పేసి మాట్లాడతాడు. ఆ ఊహ ఎంతో బాగుంది నాకు ఆ మాట అన్నందుకు, నాకు బిగ్ బాస్ లాగా రావాలన్నట్టు ఆమె చెప్తూ ఉంటది అన్నట్టు. ఇట్లా Prithvi అన్నాడు అని చెప్పేసి ఇట్లా చెప్తూ ఉంటది అన్నట్టు. ఆ ఊహ ఎంతో బాగున్నది నాకు, అంత బాగా అనిపించింది నాకు అని చెప్పేసి చెప్తూ ఉంటది. తర్వాత పృథ్వీ చదువుకొని ముఖం ఇట్లా అవన్నీ కలుపుకొని ఇట్లా వచ్చి హాయ్ అని చెప్పి, హాయ్ అండి ఎప్పుడు వచ్చారు అది అని చెప్పి అడుగుతా ఉంటాడు. తర్వాత వీళ్ళంతా మాట్లాడుకుంటే ఏ రామ బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పేసి అవినాష్ వాళ్ళ వైఫ్ గుంజుకొని పోతాడు అన్నట్టు. గుంజుకొని పోయి ఏం తినట్లేదా అని చెప్పి వాళ్ళ ఆవిడ అడుగుతుంది. పొట్ట మొత్తం తగ్గిపోయింది, తిన సరిగా తినట్లేదా తిను అని చెప్పి చెప్తుంది. ఆ తర్వాత నాకు ఏం ఎలా ఉందంటే బాగుంది, చాలా బాగుంది, బాగా మొన్న ఫ్లిప్ అవుతున్నా ఇట్లా ఏమన్నా అవుతున్నా అంటే ఏం లేదు అంత బాగానే ఉంది అని చెప్పి చెప్తుంది. కానీ ఇక్కడ ఒక్క పాయింట్ కూడా వాళ్ళ అవినాష్ వాళ్ళ వైఫ్ చెప్పకుండా అన్ని మామూలుగా చెప్పడం అయితే చెప్పింది. ఒక పాయింట్ అనేది లీక్ చేయలేదు అక్కడ. అయితే ఇట్లా ఇలా ఆడు అలా ఆడు ఇది ఇట్లా అని చెప్పేసి ఏం చెప్పట్లేదు. నువ్వు బాగా ఆడుతున్నావు, మంచిగా ఆడుతున్నావు అని చెప్పి చెప్పడం అయితే చెప్పింది. ఎంటర్టైన్మెంట్ అయితే బాగా చేస్తూ ఎంటర్టైన్మెంట్ బాగానే వస్తుంది, బాగానే చేస్తున్నావు ఎంటర్టైన్మెంట్ అని చెప్పేసి చెప్తా ఉంటది. కానీ ఇట్లా యష్మితో ఇట్లా ఫన్నీ చేస్తున్నా అని కొడుతుంది, జస్ట్ అట్లా కిడ్డింగ్ చేస్తా అంటే అవన్నీ ఇట్లా డిస్కషన్ అనేది ఒకటి చెప్తూ ఉంటే అయిపోతుంది. అయిపోయిన తర్వాత బయట వచ్చేసి బిగ్ బాస్ అరేంజ్ చేస్తారు. అరేంజ్ చేసిన తర్వాత ఆ మిమ్మల్ని ఇంట్లో హౌస్ వాళ్ళు ఒక్కొక్క క్వశ్చన్ అడుగుతారు. ఆ క్వశ్చన్కు ఇద్దరు కరెక్ట్ సమాధానం చెప్పినట్టయితే ఎక్కువ సమాధానం ఎన్ని చెప్తారో అన్ని ఇంట్లో వెళ్ళి ఎన్వలప్ కవర్ అనేది తీసుకు తీయండి అని చెప్పి చెప్తారు అన్నట్టు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వాళ్ళ విషయాల గురించి అడుగుతారు. ఇద్దరు కరెక్ట్ చేసినా క్యాలిక్యులేషన్ చేస్తారు. అట్లా ఫైవ్ క్వశ్చన్స్ రెడీ అవుతాయి అన్నట్టు. దానికి ఒక ఎన్వలప్ తీసే వరకు అందులో వచ్చేసి ఫిఫ్టీ వన్ థౌసండ్ ఆరు లేకపోతే కిచెన్ త్రీ అవర్స్ అని చెప్పి ఉంటుంది అన్నట్టు. ఉంటే ఆ అవినాష్ వాళ్ళ వైఫ్ వచ్చేసి నాకు ఫిఫ్టీ వన్ థౌసండ్ తీసుకుందాం అనుకుంటున్నా బిగ్ బాస్ అని చెప్పేసి అవినాష్కు ఫిఫ్టీ వన్ థౌసండ్ గిఫ్ట్గా ఇస్తుంది అన్నట్టు. ఇచ్చిన తర్వాత వీళ్ళంతా అక్కడ గార్డెన్ ఏరియా మాట్లాడుకుంటుంటే మళ్ళీ బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు, అవినాష్ నువ్వు యాక్షన్ రూమ్ లోకి రండి, మీరు ఇద్దరు యాక్షన్ రూమ్ లోకి వచ్చేసేయండి అని చెప్పేసి ఫన్నీగా చెప్తాడు. చెప్తే యాక్షన్ రూమ్ లోకి వచ్చే వరకు మొత్తం సెటప్ చేస్తాడు, డిన్నర్ నైట్ లెక్క మొత్తం టోటల్. ఓ ఓ ఓ బిగ్ బాస్ నేను ఏదో అన్న సరదాగా అన్న అంతా సెటప్ చేశారా అని చెప్పేసి అంటాడు అన్నట్టు. అక్కడ వాళ్ళిద్దరు కూర్చొని ముచ్చట పెట్టుకుంటూ ఆ కేక్ అనేది తినిపించుకుంటారు అన్నట్టు. వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ అనేది ఇప్పుడు ఇక్కడ ఇలా సెలబ్రేషన్ చేసిన, అప్పుడు వెడ్డింగ్ యానివర్సరీ ఉన్నప్పుడు బిగ్ బాస్ హౌస్ లో ఈయనే ఉండి అక్కడ ఆమె ఉన్నది కాబట్టి దానికి తగ్గట్టుగా బిగ్ బాస్ ఇక్కడ వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ డే కోసం అని ఇక్కడ సెలబ్రేషన్ చేసిందని చెప్పేసి నాకు అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అదే విధంగా అక్కడ వాళ్ళిద్దరు మూన్ లైట్ డిన్నర్ లెక్క అక్కడ జ్యూస్ తాగుతారు. అట్లే కేక్ తినిపించుకుంటారు. తినిపించుకున్న తర్వాత లైట్ మొత్తం టోటల్ డిమ్ చేస్తాడు. డిమ్ చేయగానే ఓ Bigg Boss Bigg Boss light dim చేసారు కానీ కెమెరా ఉంది కదా, కెమెరా దింపేయడానికి బిగ్ బాస్ అది అని చెప్పి అంటాడు. వాళ్ళ ఆవిడకు కిసులు అనేది ఇచ్చేసుకుంటాడు. యాక్ట్ చేసుకొని కిసులు ఇచ్చేసుకుంటాడు. చేసిన తర్వాత మళ్ళీ లైట్లు వచ్చేస్తాయి. మళ్ళీ రాగానే ఓ బిగ్ బాస్ ఇంకా ఇచ్చుకోండి అది అని చెప్పేసి అంటాడు. మీరు వెళ్ళి ఆ టైం ఆసనం అని చెప్పేసి అవినాష్ వాళ్ళ వైఫ్ కు బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు. చేసిన తర్వాత అందరు ఇద్దరు బయటకు వచ్చేస్తారు. బయటకు వచ్చేసి అక్కడ ఉండి తర్వాత వచ్చేసి సెండ్ ఆఫ్ పార్టీ ఇస్తారు అన్నట్టు.
బయటికి వెళ్ళడానికి సెండ్ ఆఫ్ పార్టీ ఇస్తుంటే ఆడ అందరూ ఉండి ఆ ఈమెను ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో అంటే అక్కడ యాక్షన్ రూమ్ లో వచ్చేటప్పుడు చెమటంటే తీసుకుంటే ఏదో చేసినాం అన్నట్టు ఫీలింగ్ తోని యాక్టింగ్ చేసుకుంటూ వస్తాడు. ప్రతి విషయంలో అవినాష్ చూసుకుంటే ప్రతి విషయంలో ఎక్కడ దగ్గర కామెడీ చేయాలి, ఖచ్చితంగా టాలెంట్ అనేది చూసుకోవాలి, కామెడీ ఎంటర్టైన్మెంట్ అనేది చేయాలి. ప్రతి విషయంలో కూడా చాలా ఎంటర్టైన్మెంట్ గా అయితే చేస్తున్నట్టయితే నాకు అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. అవినాష్ అయితే పర్ఫెక్ట్ గా ఎంటర్టైన్మెంట్ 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 దీని మీద ఫోకస్ చేసుకుంటూ దీని మీద ఉంటున్నట్టయితే అనిపిస్తుంది నాకు. అలా అయిపోయిన తర్వాత వచ్చేసి అక్కడ ఆ నిఖిల్ వచ్చేసి అవినాష్ బయట నూకేస్తుంది, నూకాడని ట్రై చేస్తాడు. ఓ నన్ను నూకేస్తావు అది అని చెప్పేసి అంటాడు. తర్వాత వాళ్ళ బిజినెస్ అనేది వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత వచ్చేసి ఆ వీళ్ళందరూ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఆ ఫిఫ్టీ వన్ ప్రైజ్ అనేది వన్ థౌసండ్ అనేది బిగ్ బాస్ విన్నర్ దానిలో యాడ్ అయిపోతుంది. యాడ్ అయిపోయిన తర్వాత ఈ రోజు బిగ్ బాస్ అనేది అక్కడ క్లోజ్ అయిపోయింది. నా రివ్యూ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదే విధంగా నా ఛానల్ వీడియోస్ కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కనెక్ట్ అని నొక్కండి, ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఫర్దర్గానే ఏమైనా వీడియోస్ మీకు పెట్టినట్టయితే నా వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్గా వస్తుంది, అప్పుడు మీకు చూడొచ్చు. అదేవిధంగా నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. నా వీడియో ఎలా ఉంది, నేను ఎట్లా బెటర్గా మాట్లాడుతున్నా, ఇంకా ఇంకేమైనా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలన్నా, మన డ్రా పాయింట్స్ ఏమైనా ఉన్నాయో కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. మీ సపోర్ట్ నాకు ఎల్లవెల్ల ఉంటుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you very much. Bye bye.